అందరూ నమస్కారం, నేను మీ రమేష్. యుద్ధానికి సరిజోడి కావాలంటారు. కయ్యానికైనా వియ్యానికైనా సరిజోడి ఉంటే బాగుంటుందని. సరే, భారతదేశానికి pakistan ఏ రకంగా కూడా సరిజోడి కాదు. కానీ తప్పదు, ఎందుకంటే మన సరిహద్దుల్లో ఉన్నవన్నీ చిన్న చిన్న దేశాలే. pakistan, బంగ్లాదేశ్ ఇవన్నీ పనికిమాలిన దేశాలు, చిన్న దేశాలు. వాళ్ళ కడుపు మంట ఏదో వాడికి ఉంటుంది, భారతదేశం నిత్యం బాగుపడిపోతుంది, మేము బాగుపడట్లేదని చెప్పి నిత్యం కయ్యానికి కాలు దూతుంటారు. అంతవరకు మనందరికీ తెలిసిన విషయమే. గడిచిన రెండు రోజుల పరిణామాలు చూస్తే అసలు మనం యుద్ధం చేస్తుంది మగవాళ్ళతోనా ఆడవాళ్ళతోనా, అసలు ఎవరితో చేస్తున్నాం అన్నది భారతీయులకు అసలు పెద్దగా అర్థం కావట్లేదు. సరే, సింపుల్గా చెప్పాలంటే pakistan టెర్రరిస్టులను పంపించి మన హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసి పహల్గామ్లో చంపిన విషయం అందరికీ తెలుసు. దానితో భారత్ చేసిన ఎదురుదాడి, భారత్ కేవలం టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ మాత్రమే టార్గెట్ చేసి తొమ్మిది ప్లేసుల్లో దాడి చేసింది. ఇందులో మౌలానా మసూద్ అజర్ గాడి ఫ్యామిలీ, అలాంటి రకరకాల టెర్రరిస్టులు అందరూ పోయారు, అందరికీ తెలిసిన విషయమే. ఈ దాడి ఎలా చేసిందో కూడా pakistan కి ఈ రోజుకి తెలియదు. మున్ముందు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది కానీ ప్రస్తుతానికి అయితే తెలియదు. ఎందుకంటే ఏ రకమైన ఆయుధాలు ప్రయోగించారు, ఎలా కేవలం ఒకే ఒక్క స్థావరం మీద మాత్రమే దాడి జరిగి చుట్టుపక్కల ఏం జరగలేదు అన్నది pakistan కి తెలియడానికి ఎంత టైం పడుతుందో కూడా తెలియదు. ప్రస్తుత పరిస్థితి ఎవరికీ తెలియదు ఎలా చేశారన్నది. భారత్ కూడా ఎక్కడా వెల్లడించలేదు ఏం చేశారన్నది. ఇది మొదటిగా pakistan కి తగిలిన భయంకరమైన ఎదురుదెబ్బ. దాని కడుపు మంటతో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. సరే, వాళ్ళు చేస్తున్న పని ఏంటి అని అంటే, వాళ్ళ రక్షణ శాఖ మంత్రి వివిధ రకాల ఇంటర్వ్యూలకి ఏమైనా వెళ్తున్నాడు. వెళ్ళినప్పుడు ఆ రక్షణ శాఖ మంత్రిని ప్రశ్నలు అడుగుతున్నారు, మీరు ఇండియాకు సంబంధించిన మిసైల్ ఏమైనా పడిగొ పడగొట్టారా, సోషల్ మీడియాలో వచ్చిందని అంటే, అంటే నువ్వు డిఫెన్స్ మినిస్టర్వి, నీకొస్తున్న సోర్స్ అంటే నీ ఇన్ఫర్మేషన్ సోర్స్ సోషల్ మీడియానా, నువ్వు కడుపుకు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా గాడిద కొడక అని ఆ ఇంటర్వ్యూ క్లియర్గానే అడిగింది. వాడు పెద్దగా ఒక నవ్వు తప్పించి, ఆ నవ్వు కూడా వాడు ఏడుస్తూ నవ్వుతున్నాడు అనే విషయం చాలా క్లియర్గా మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే పార్లమెంట్లో వాళ్ళ ఎంపీ ప్రధానమంత్రిని ఏమని తిడుతున్నాడంటే, వీడు ఎందుకు పనికిరాని ఒక చవట వెధవ, వీడు కనీసం మోడీ పేరు కూడా ఎత్తలేని చవట వెధవ, అలాంటి వీడు వీళ్ళెళ్ళి భారతదేశాన్ని ఏం ప్రతిఘటిస్తారు అని డైరెక్ట్గా అడుగుతున్నాడు.
ఇది ఎంత చీప్గా ఉందంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ ప్రజలు కాస్త కూస్తో కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళని అసలు సపోర్ట్ చేసే పరిస్థితులు లేరు. ఎందుకంటే గడిచిన రెండు రోజుల్లో వాళ్ళు చేస్తున్న పని ఏంట్రా అబ్బా అంటే, వాళ్ళ దగ్గర కొన్ని డ్రోన్లు ఉన్నాయి. టర్కీ దేశం నుంచి కొన్ని డ్రోన్లు తెచ్చుకున్నారు. ఆ డ్రోన్లు పలానా ఈ టైంకి ఆటోమేటిక్గా ట్రిగ్గర్ అవుతాయి, రాత్రి ఎనిమిది గంటలకు ఎప్పుడో. అప్పటి నుంచి ఆ డ్రోన్లు పంపిస్తూ ఉన్నారు. మన దేశంలో ఒక పదిహేను టార్గెట్లు చేశారు బోర్డర్లో ఉన్నవి, వాటికి పంపిస్తూ ఉంటారు. కానీ భారతదేశం దగ్గర సుదర్శన్ చక్రం ఉంది. సుదర్శన్ చక్రంతో ఒక్క డ్రోన్ కూడా ఎక్కడ లోపల కూడా రాలేదు. మొత్తం అన్నీ కొట్టి పడేస్తున్నారు సుదర్శన్ చక్రంతో. ఇది టర్కీ నుంచి వాళ్ళు తీసుకొచ్చిన డ్రోన్ల సంఖ్య. ఇకపోతే రెండోది, వాళ్ళు చైనా దగ్గర నుంచి తెచ్చిన చైనీస్ మిసైల్స్. అది పక్కా చైనా మాల్, అది ఎందుకు పనికిరాని మాల్. అంటే అసలు మనం యుద్ధం ఎవరితో చేస్తున్నాం? వీళ్ళు ఇదే పనిగా కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉండి అవన్నీ నేలకి రాలిపోతూనే ఉన్నాయి. అంటే ఏ రకంగా కూడా ఇప్పుడు వా ప్రపంచానికి క్లియర్గా తెలిసిన ఒక విషయం, లేదా pakistan దేశస్తులకైనా తెలిసిన విషయం, వాళ్ళ దగ్గర ఒక్క ఆయుధం సరైంది లేదు. అంటే వాళ్ళ రక్షణ వ్యవస్థ దగ్గర ఏమీ లేదు. భారత్ ఎక్కడ కావాలంటే అక్కడ కొట్టుకోవచ్చు pakistan లో. అయినా సరే భారతదేశం చాలా నిలకడగా వాళ్ళ దాడుల్ని ప్రతిఘటిస్తుంది తప్పితే కయ్యాని కాలు దూవడానికి అసలు రెడీగానే లేదు. ఎందుకంటే భారత్కి తెలుసు, మనం ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాం, టెర్రరిస్ట్ దాడి మీద తీర్చుకున్నాం, అక్కడతో అయిపోయింది. మళ్ళీ ఇలా వెనక తిరిగి మన ఎకానమీని భ్రష్టు చేసుకోవాల్సిన పని మనకు లేదు అని చెప్పి భారతదేశానికి చాలా క్లియర్ మెసేజ్ ఉంది. అందుకని చెప్పి వీళ్ళు తిరిగి తిప్పి కొడుతున్నారు. వాళ్ళు అదే పనిని రిపీటెడ్గా ఏదో ఆటో పైలట్ మోడ్లో వాళ్ళు చేసినట్టు చేయడమే తప్పితే నిజానికి వాళ్ళు పీకింది ఏం లేదు. అంటే గడిచిన రెండు రోజులుగా ఒక పాకిస్తానీ ఎవడైనా ఉన్నాడంటే వాడికి నిజంగా కామన్ సెన్స్ ఉంటే వాడు అడగాల్సిన ప్రశ్న, ఒరే మీరు ఏం పీకారు గడిచిన రెండు రోజుల్లో? మీరు భారతదేశాన్ని ఏమైనా ఏమైనా ప్రతిఘటించారా, ఏమైనా చేశారా? లేదు. భారతదేశం నిజంగా కొట్టాలనుకుంటే ఆల్రెడీ ఎయిర్ బేస్ని ఓ మూడు నాలుగు ఎయిర్ బేస్ని కొట్టేసింది. మొత్తంగా అంటే ఎక్కడ కావాలంటే అక్కడ కొట్టుకోవచ్చు. కానీ ఆ పని మనం చేయట్లేదు. వాళ్ళు ఎందుకు రా మీరు యుద్ధం చేస్తున్నారు? మీరు యుద్ధం చేస్తే అట్లీస్ట్ మీరు ప్రతిఘటించిన దానికి మీకు ఎంతో కొంత బెనిఫిట్ కావాలి. వాళ్ళు కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే ఆధారపడి భారతదేశం మీద యుద్ధం చేస్తున్నారు. అంటే మనం ఎలాంటి నపుంసకులతో యుద్ధం చేస్తున్నాం అంటే, ఆయుధం సొంతంగా తయారు చేసే సీన్ లేదు, తెచ్చుకున్న టర్కీ దగ్గర నుంచి లేదా చైనా మాల్లో. చేస్తున్న ప్రచారం మొత్తం భారతదేశం అన్ని మిసైల్ పడగొట్టడం, ఎన్ని చేస్తున్నంత సోషల్ మీడియా ప్రచారం, మొత్తం ఫేక్ ప్రచారం. ఈరోజు భారతదేశం క్లియర్గా మీడియా సమావేశంలో క్లియర్గా చూపించారు. మీరు ఏ అయితే సోషల్ మీడియాలో చండీగఢ్ ఎయిర్ బేస్ ఇవన్నీ చేస్తామంటున్నారో, ఇదిగోండి ఎయిర్ బేస్, ఇప్పుడే తీసిన ఫోటో, కావాలంటే కిందనే స్టాంప్ కూడా ఉంది, వెళ్ళి చూసుకోండి అని. అంటే అసలు ఇంట్రెస్ట్ పోయిందిరా యుద్ధం మీద. అసలు ఇది పద్ధతి కాదు. మీకు దమ్ముంటే రండి, వచ్చి తేల్చుకోండి, ఓడిపోయినా కాస్త గర్వంగా వెళ్ళిపోండి. అంతేగాని ఏది మీరు మీ బతుకులు, మీతో మాకెందుకురా ఈ టైం వేస్ట్ అని ప్రతి ఒక్క భారతీయుడు ఖచ్చితంగా అనుకుంటున్నాడు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.